కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ, నువ్వు కంకరగోటొస్తావా నా ముద్దుల రాధమ్మ, నువ్వు కంకరగోటొస్తావా నా ముద్దుల రాధమ్మ. కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ, నువ్వు కంకరగోటొస్తావా నా ముద్దుల రాధమ్మ, నువ్వు కంకరగోటొస్తావా నా ముద్దుల రాధమ్మ. కరీంనగరు జిల్లంట మానేరు డ్యామంట, కరీంనగరు జిల్లంట మానేరు డ్యామంట, నువ్వు మల్లె తోటకొస్తావా నా ముద్దుల రాధమ్మ, నాకు ముద్దులిచ్చి పోతావా నా ముద్దుల రాధమ్మ. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. అయితే మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను, తెలంగాణ ఉద్యమ కళాకారులను పరిచయం చేసే విషయంలోనే మన Valayam TV ఈరోజు మిర్యాలగూడకు వచ్చింది. ఈ మిర్యాలగూడలో మన ముందు నల్ల సీనన్న ఉన్నాడు. మరి ఎట్లాంటి పాటలు పాడతాడు, ఆయన పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, జీవితం ఎట్లా ఉంది, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అన్నను పరిచయం చేసుకుందాం. నమస్తే అన్న, ఎట్లున్నావు అన్న?
నమస్తే, మంచిగున్నా.
అన్న నువ్వు మంచిగా ఉన్నావు అని తెలియాలంటే ఒక మంచి పాటతో సురువు చేసుకో.
తెలంగాణ పల్లెలల్లో లొల్లి బుట్టెరా, వలసవాదులకు ఒళ్ళు జల్లు మందిరా, ఆంధ్ర పాలకుల గుండెల దిరిపడ్డయో, విశాలాంధ్రకు నాశన గాలమొచ్చెరా. తెలంగాణ పల్లెలలో లొల్లి బుట్టెరా, వలసవాదులకు ఒళ్ళు జల్లు మందిరా.
తెలంగాణ పల్లెలలో లొల్లి పుట్టెరా, వలసవాదులకు గుండె జల్లు మందిరా.
చలో తెలంగాణ పల్లెలలో లొల్లి బుట్టెరా, వలసవాదులకు ఒళ్ళు జల్లు మందిరా.
తెలంగాణ పల్లెలలో లొల్లి పుట్టెరా, వలసవాదులకు ఒళ్ళు జల్లు మందిరా.
ఆ సమ్మక్క సారక్క పోరు చెయ్యమన్నరో, భద్రాజి రామన్న బరిగియమన్నాడు, యాదగిరి నర్సన్న ఎదురు తిరగమన్నాడు, యమడాల రాజన్న ఎంట ఉంటనన్నాడు. ఈ గడ్డ మీద పుట్టి మద్ద తీయలేనోడు, ఈ గడ్డ మీద పుట్టి మద్ద తీయలేనోడు, శివునెత్తురు చచ్చిన బట్టెబాదురా తెలంగాణ. అరే తెలంగాణ పల్లెల లొల్లి బుట్టెరా, వలసవాదులకు ఒళ్ళు జల్లు మందిరా.
తెలంగాణ పల్లెలలో లొల్లి పుట్టెరా, వలసవాదులకు ఒళ్ళు జల్లు మందిరా.
ఆ వలసవాదులకు ఒళ్ళు జల్లు మందిరా. ఈ విధంగా తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పాటలు పాడుతూ, మరి కళాకారులంటే కళామ తల్లి బిడ్డలు, ఆ కళామ తల్లి బిడ్డలు ఈరోజు చూసుకుంటే తెలంగాణ ఉద్యమం కోసం మేం పాటలు పాడొచ్చు. గదరన్నెమ్మటి కానీ, ఇమలక్కమ్మటి కానీ, కిరణ్ అన్నెమ్మటి కానీ, దర్వంజన్నెమ్మటి కానీ, పోని ఎల్లన్నెమ్మటి కానీ, సుదర్శన అన్నెమ్మటి కానీ, వేనెమ్మటి కానీ, సత్యనారాయణమ్మటి కానీ, ఎవరెమ్మటి పాటలు పాడినా మేం పాడే పాటలు ఒక లాలన పాలన ప్రజలని మేలుకొలిపి ఆ రోజు అన్నమయ్య త్యాగ త్యాగ త్యాగరాజు కీర్తనలు ఎలా ఉన్నాయో తెలియదు కానీ కానీ మా పాటల వల్ల తెలంగాణ ఉద్యమంలో ప్రతి మనిషిని మేలుకొలిపినాయి, ప్రతి వాణ్ణి తట్టి లేపి తెలంగాణ తీసుకురావడానికి కారణం ఉద్యమాలలో పాటలు పాడితే విద్యార్థులు మేలుకొన్నారు, ప్రజలు మేలుకొన్నారు, విద్యార్థులకు సరైన బలం ఇచ్చిందంటే అది పాటే అని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. అందుకోసం తెలంగాణ పాట కోసం, తెలంగాణ మాట కోసం ఈ ఛానల్ మా కోసం వచ్చింది కాబట్టి, మట్టిలో ఉన్న మాణిక్యాలను తీస్తుంది కాబట్టి తెలంగాణ ఈ ఛానల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రైతులు కానీ రైతులేంది రాజ్యం లేదని మరి పల్లె పల్లెలో ఎటువంటి ఉండేమని పచ్చాని నా పల్లెటూరు పాడి పంటలు గల చల్లనూరు,
పచ్చాని నా పల్లెటూరు పాడి పంటలు గలసల్లనూరు.
అయ్యో పచ్చాని నా పల్లెటూరు పాడి పంటలు గల చల్లనూరు,
పచ్చాని నా పల్లెటూరు పాడి పంటలు గలసల్లనూరు.
అయ్య కరువు కూరల చిక్కానమ్మా కోటి కష్టాల పాలాయనమ్మా, పచ్చాని పచ్చ పచ్చాని
పచ్చాని నా పల్లెటూరు పాడి పంటలు గలసల్లనూరు.
చాలా
పచ్చాని నా పల్లెటూరు పాడి పంటలు గలసల్లనూరు.
ఓ కోతకాలం వచ్చేనంటే కోటి సంబరాలు పల్లెలోనా,
కోతకాలం వచ్చేనంటే కోటి సంబరాలు పల్లెలోన.
అరే కుప్పల కైకూలి వాళ్ళు పోలికేగలేసే పల్లెలోనా,
పొలకై కూలి వాళ్ళు కూలికే గణేశే పల్లెలోన.
ఓర జంగాల శంకాల మోత లేదు గంగిరెద్దుల గజ్జలాట,
గంగాల గంగాల మోత లేదు గంగిరెద్దుల గజ్జలాట.
చలో జంగాల శంకాల మోత లేదు గంగిరెద్దుల గజ్జలాట,
గంగాల శంకాల మోత లేదు గంగిరెద్దుల గజ్జలాట.
అరే బాగోతూలు గారరారే అయ్య బావురుమంటుంది పల్లె, పచ్చాని పచ్చ పచ్చాని పచ్చాని నా పల్లె చల్
పల్లెటూరు పంటలు గలసల్లనూరు.
గద్ది
పచ్చాని నా పల్లెటూరు పాడి పంటలు గలసల్లనూరు.
ఇట్లా పాడుకుంటూ.
ఓకే అన్న, ఇప్పుడు మీరు ఏం చేస్తూ ఉంటారు అన్న?
వ్యవసాయ కూలినా
వ్యవసాయం ఉందా అన్న మీకు?
కొద్దిగా ఉంది, ఒక ఎకరం ఉంది, ఎకరం పొలం ఉంది.
ఒక ఎకరం ఉంది. మిగతా టైంలో ఈవెంట్స్ చేస్తూ ఉంటారు.
ఇట్లా కాకుండా మిగతా టైం అంటే ఎప్పుడో ఈ కార్యక్రమాలు వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు ఎక్కువ కళ కోసమే ఉరుకుల పెట్టి కళ కోసం ప్రాధాన్యత ఇస్తే కడుపులు మారుతున్నాయి. పిల్లలు పెద్దోళ్ళు లేరు, పిల్లలు చదువుకుంటారు. పిల్లలు చదువుకోవటంతో పాటు కొద్ది గొప్ప ఒక్కడే కొడుకు, ఇద్దరు బిడ్డలు. నాకు ఓ బిడ్డ వికలాంగురాలు, వీళ్ళని చూసుకోవడానికి కొన్ని ఒడిదుడుకులు ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి ముందు సంసారం ఇల్లు గెలిచి రచ్చ గెలవాలని సంసారాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఏదో నాకు చేతనైన పని చేస్తున్నా. కాకపోతే ఈ మధ్య కొంచెం అనారోగ్యం వల్ల బయటికి వెళ్ళలేకపోయినా. ప్రస్తుతానికైతే జీవితం నడుస్తూనే ఉంది. అది విషయం.
ప్రస్తుతానికైతే వ్యవసాయ కూలీగా పనిచేస్తున్నారు అన్న.
వ్యవసాయ కూలీగా పనిచేస్తున్నా.
వచ్చిన డబ్బులు సరిపోతాయి అన్న? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లలు, మళ్ళా ఒక పాప వికలాంగురాలు అంటున్నారు, హెల్త్ కూడా బాగుండదు, హాస్పిటళ్ళకు దానికి దీనికి అయితేనే ఉంటాయి కదా అన్న పైసలు.
వచ్చిన డబ్బులు అవును అన్నా, ఇప్పుడు వచ్చిన డబ్బులు సరిపోతాయి అనేది అది నిజం. ఇప్పుడు కోట్లు ఉన్నోనికి ఆ కోట్లు సరిపోవు, లేనోనికి ఉన్న దాంట్లో సంతృప్తి పడతాం తప్ప మాకు రావాలి చేయాలి కాదు. గంజి అయినా సరే ఆలు బిడ్డలను కలిసి పంచుకోవడానికి అదే తృప్తి పడతాం. అదే తృప్తి, అదే ఆ విషయం అటనే కొనసాగించుకుంటూ లాగించుకుంటూ పోతున్నాం సంసారం.
సారథిలో ఉద్యోగం వచ్చింటే కొంచెం ఇంట్లో వాళ్ళకి కొంచెం మంచిగా చూసుకునే వాళ్ళు కదా అని చెప్పేసి నేను.
కొద్ది గొప్ప అది ఒక అంటే రోజు కూలి పడేది, ఆ కూలితో నా పిల్లల్ని నా భార్యని పోషించుకోగలిగేది.
ఇప్పుడు అంటే నార్మల్గా పని అంటే రోజు ఉండదు కదన్న.
రోజు ఉండదు
ఇప్పుడు మీరు ఆలోచించినట్టు ఇప్పటి జనరేషన్ పిల్లలు ఎవరు ఆలోచించరు, అవునా కదా?
ఆలోచించరు. అవును,
కొంచెం పెద్ద అయ్యారంటే మా అమ్మ మా నాన్న ఏం చేసిర్రా అంటారు, కానీ వాళ్ళు ఎంత కష్టపడి మనల్ని ఇంతవరకు తీసుకొచ్చారని ఎవరు ఆలోచించరు ఇప్పుడున్న జనరేషన్.
ఎవరు? అవును.
ఓకే అన్న, మధ్యతరగతి పరిస్థితులకు సంబంధించి మధ్యతరగతుల సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో ఏమైనా పాటలు ఉన్నాయి మీ దగ్గర?
గుండెలో నెరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
గుండెలో నరగిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
నీ కాలుండి నడవలేను, నోరుండి అడగలేను, ఎన్నేళ్ళ దుఃఖాన్నైనా ఎదలో నా దాసుకున్నా.
గుండెలో నలిగిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
నీ అమ్మ ఉన్నంతకాలం ఆకలితో చచ్చింది,
అమ్మ ఉన్నంత కాలం ఆకలితో చచ్చింది,
నీ నాన్న తనువంత జీతం అప్పు కింద గడిసింది.
నా తనువంత జీతం అప్పు కింద గడిచింది.
నీ మట్టి గడ్డల మీద తపటడుగుల లెక్క,
మట్టి గడ్డల మీద తప్పటడుగుల లెక్క,
మట్టి గడ్డల మీద తపటడుగుల లెక్క,
మట్టి గడ్డల మీద తప్పటడుగుల లెక్క.
కా చిన్నతనమంతా నాది చీకటిలో నా తెల్లారింది.
గుండెలో నలిగిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో
తెలపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. ఆ రోజుల్లో మా నాయన, మేము నలుగురు అన్నదమ్ములం, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మా పాట అనేది మా నాయన అప్పట్లోనే భాగవతాలు, డ్రామాలు వేసేవాళ్ళు అనమాట. మా నాయన మంచి పద్యం పాడేది, పద్యాలు పాడేది. గట్లా ఈ పద్యాలు గిట్లా ఏమైనా పాడవచ్చా?
పాడండి నేను.
ఏది నా భార్య, ఏది నా పిల్లలు, ఏది నా రాజ్యశ్రీ? నేను ఏకాకినా? <laughs> కాదు, సర్వజనులు ఏకాకులే. అన్నదమ్ములు అన్నదమ్ములను ఆలు బిడ్డలను కన్న తల్లిదండ్రులను స్నేహితుల్ బంధువుల్ ఎంటరారు తుదిన్ ఎంట వచ్చునది అదే సత్యము, అదే ఎస్ఎస్. తిరమై తిరమై సంపదలెల్లా ఎంతనొకరీతిన్ సాగిరా ఏరికిన్ ఏ సరికిన్ ఏ పాటు విధించనో విధి విధి అవశ్య ప్రాభ్యంబు అర్ధాన్నెవరు తప్పించెదరో. ఉన్నవాడనని ఉన్నవాడని గర్వం బేరికి కాదు, కింకరుడే రాజగుం రాజే కింకరుడగుం అది కాలానుకూలంబుగా. ఆ ఆ
అంటే మీరు చిన్న వయసు ఉన్నప్పుడే ఈ పద్యం నేర్చుకున్నారన్న?
నేర్చుకు
ఇప్పుడు మీకు అన్ని సంవత్సరాల నుంచి ఎట్లా గుర్తుందన్న అది?
అన్ని సంవత్సరాలంటే అది పాడుతున్నాం కాబట్టి గుర్తుంటుంది.
ఓకే అన్న, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేనేం చదువు ఒక రెండు అంటే నైట్ పాడు అక్షరాలు నేర్చుకున్నా అంతే.
ఏం చదువుకోలేదు. ఇప్పుడు పాటలు పాడడం కానీ మాట్లాడే విధానం కానీ పదాలు స్పష్టంగా పలుకుతున్నారు, ఎక్కడ కూడా అట్లా ఇట్లా అనేది ఏం లేదు. ఇందాక పద్యం చెప్పారు కదా, వింటుంటే మంచి తెలుగు పదాలు, అసలు చదువుకున్న వాళ్ళు కూడా అంత మంచిగా పలకలేరేమో.
చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, అది సమస్త విశ్వం ఓ విద్యార్థి. చదువు వచ్చింది వస్తూ ఎవరం తెచ్చింది,
చదువు వచ్చింది వస్తు వివరం తెచ్చింది.
ఈ యువరం నేర్చిన మనిషిగా నా ఇలవే వచ్చింది, చుట్టూ లోకం మెచ్చింది.
చదువు వచ్చింది వస్తు వివరం తెచ్చింది. చదువు వచ్చింది వస్తు వివరం తెచ్చింది.
ఈ మొక్కప్పుడే వంగనిది మానైతే వంగదంటూ
ఒక్కప్పుడు వంగనిది మానైతే వంగదంటూ
అంటూ వయసు మీద పడ్డాక చదువు నాకు అబ్బదంటూ
వయసు మీద పడ్డాక చదువు మాకు అవ్వదు
అంటూ చెప్పారు కాకమ్మ కబుర్లు ఇన్నాళ్ళు. ఆ కాకుల్లో కోకిలనై చదివేశారు నెల్లు.
చదువు వచ్చింది వస్తు వివరం తెచ్చింది. చదువు వచ్చింది వస్తు వివరం తెచ్చింది.
ఈ ఏ జబ్బుకు ఏ మందో, ఏ ఆఫీసాడుందో,
ఏ డబ్బుకు ఏమందో ఏ ఆఫీసాడు
దో పేపర్లో ఏముందో, ఎక్కడ ఏం జరిగిందో,
పేపర్లో ఏముందో ఎక్కడ ఏం జరిగిందో,
ఓ అక్షరమే అందంగా చదువుతున్నాను ఆత్రంగా.
అక్షరమే అందంగా చదువుతున్నాను ఆత్రంగా.
ఏ విషయమైనా కొత్తగా ఉంటుంది చిత్రంగా.
చదువు వచ్చింది వస్తు వివరం తెచ్చింది. చదువు వచ్చింది వస్తు వివరం తెచ్చింది.
ఈ పొదుపులలో కూడికలు, ఖర్చులలో తీసివేత,
పొదుపులలో కూడికలు ఖర్చులలో తీసివేత,
మమతలలో హెచ్చువేత, కోపంలో బాగారం
మమతలలో హెచ్చువేత, కోపంలో బాగారం.
గుర్తు పెట్టుకుంటాను నేర్చుకున్న లెక్కలను,
గుర్తు పెట్టుకుంటాను నేర్చుకున్న లెక్కలను.
నే లెక్క పెట్టుకుంటాను రాత్రిలందు చుక్కలను.
చదువు వచ్చింది వస్తు వివరం తెచ్చింది. చదువు వచ్చింది
చదువు వస్తూ యువరం తెచ్చింది.
సూపర్ అన్న, మంచిగా పాడుతున్నావు అన్న. నువ్వు పాటలు పాడడమే కాకుండా మంచిగా కామెడీ కూడా చేస్తావని చెప్తున్నారు మన వాళ్ళందరూ.
కామెడీ అంటే చిన్న చిన్న అన్నమాట. ఏదన్నా ఇప్పుడు చిన్న చిన్న ఈ పాటలు ఈ చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఈ దోమల మీద అవి అతి అవి ఉంటాయి కదా, మలేరియా ఇట్లా జ్వరాలు వస్తే ఇట్లా ఉంటాయని ఆ సినిమా పాటలని మార్చి పాడేది అనమాట.
అవును,
అదే నవ్వు అనమాట. ఆ దోమా పిల్ల ఓసి దోమా పిల్ల అట్టగుట్టేసి పోమాకే దోమా పిల్ల,
మా పిల్ల ఓసి మా పిల్ల అట్ట గుట్టేసి మాకేదో మా పిల్ల.
అరే మీద బిక్కి ఉండే పూరిపాకలకు రానే వద్దు, గంజి దాకే మాకు అంటు రోగాలు అంటించొద్దు,
ఇలాగే మాకు అంటు రోగాలు అంటించొద్దు.
గంజి తాగే మాకు అంటు రోగాలు అంటించొద్దు.
అరే పల్లెలోని పెద్దలారా, ఈ మలేరియా గురించి వినండోయ్, అజాగ్రత్తగా ఉన్నారంటే ప్రాణాలే తీస్తుందండోయ్. దోమ తెరలు వాడారంటూ దోమల బాధ తబ్బినట్టని అనుకోని అయిగ తొంగు వద్దు ఓరన్నా. అరే జడ్డు బిల్లలు కాల్చారంటూ నిద్రలోకి జారినట్టని అనుకోని హాయిగా తొంగు వద్దు మాయన్నా. అరే మురికి గుంటలు మూసేయండి, కిరసనూనెను జల్లేయండి, చెత్తను పాతర వేసేయండి, అందంగా డీడీటి చల్లెత్తున్నామో, ఈ బల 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 దోమల బెడద తగ్గిస్తున్నాము. ఓ దోమా పిల్ల ఓ సీదా అట్టగుట్టేసి పోమాకే దోమా పిల్ల, అట్టగుట్టేసి పోమాకే దోమా పిల్ల.
ఇంకొకటి అన్న ఏదైనా.
అరే నిన్న కుట్టేసినది మొన్న కుట్టేసినది మళ్ళీ కుట్టేస్తుంది అది దొంగ దోమ. నే తడతా తడతా ఉంటే అది కుడతా కుడతా ఉంది, ఏ పాడు జబ్బులు మోసుకొచ్చను ఎవ్వరికెరకయ్యో. తరదరం తరడరం తరదరడరడరడరం. ఇట్లా
అంటే ఇవి మీరే రాసుకుంటారా?
అట్ట మార్చి పాడమే రాసుడు గీసుడే. ఆ చింతమాను చిలకలార కౌరవేటి జనులార సందమామ లాంటి దానిరా, సవాసగాడ సందు కాదు ఏమి చేద్దురా.
సందమామ లాంటి దాన్నిరా, అమాస కాడ సందు కాదు ఏమి చేతురా.
ఓ చింతమాను చిలకలార కవరవేటి జానులార సందమామ లాంటి దానిరా, సవాసగాడ సందు కాదు ఏమి చేద్దురా.
సందమామ లాంటి దాన్నిరా, సవాస కాడ ఎందుకు ఏమి చేతురా.
అరే చిలకలుండ గూటిలోన వజ్జరాల వాన గుర్చె, చిలకలుండ గూటిలోన ఓ చిలకలుండ గూటిలోన ఓ చిలకలుండ గూటిలోన ఆ రామచిలక గూటి పైన రత్తనాల వాన గురిచే, రామచిలక గూటి పైన ఓ రామచిలక గూటి పైన చింతమాను చిలకలార కవరవేటి జానులార సందమామ లాంటి దానిరా, సవాసగాడ సందు కాదు ఏమి చేదురా.
సందమామ లాంటి దాన్నిరా, సవాస కాడ సందు కాదు ఏమి చేతురా.
అరే కోలు కోలున కోలు కోలో నా స్వామి కొమ్మలిద్దరు మంచి జోడే, రాజు నన్ను పిలవడమ్మా నా స్వామి రాజగోపాలుడే కొమ్మ. కొమ్మలిద్దరు మంచి జోడే, రాజు నన్ను పిలవడమ్మా నా స్వామి. గజ్జల్ల గలకోడి పుంజో నా స్వామి దిబ్బలెక్కి కూతలేసే, కల్లె పెల్లె గొన్న పెట్టో నా స్వామి కూతకొక్క గుడ్డు పెట్టే. కోలు కోలు
నా సామి బొమ్మలిద్దరు మంచి తోడు.
కానొచ్చ కడబాయి నీలో నా స్వామి కడవ నిండా ముంచుకొని, జోడు చేతులు కడవ మీద నా స్వామి నాలుగు వాని మీద.
మూడు చేతుల కలువ మీద నా స్వామి వాళ్ళు కళ్ళు వాడి మీద.
ఒరే మాయదారి బండ మీద నా స్వామి మందు నూరే మామ కొడక, మందులేలా మాకులేలా నా స్వామి మనసులుంటే చాలు పోరా.
మందులేలా మాకులేలా నా స్వామి మనసులుంటే చాలు పోరా.
సక్కాని సరిబండ మీద నా స్వామి చక్క వచ్చి చంపనాకే, చక్క వచ్చి చంపదాకే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే.
వచ్చి చెప్పనాకే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే.
ఇట్లా జానపదాలు
మంచిగా పాటలు పాడుతారు కదన్న, మరి ఇంట్లో మీ పిల్లలు ఏమంటారన్న? నేర్స్తారా వాళ్ళు కూడా పాటలు పాడతారా?
పిల్లలు పాడతారు, పిల్లలు పాడతారు. నా కొడుకు అప్పుడప్పుడు చిన్న చిన్న పాటలు కూడా రాస్తాడు రాస్తాడు అంటే ఇక నేను పాడుతుంటే పెద్దగా ఏం ఇబ్బంది ఏం పెట్టరు, ఇంట్లో ఇబ్బంది అనేది ఉండదు. నా భార్య మంచిగా ఇక్కడ పోయి వచ్చినా కానీ అప్పుడప్పుడు తిట్టుకుంటాంలే, తిట్టుకోవటం పెద్ద గొప్ప కాదు. నా తిక్కల కూతలతోటి దాని మనసు మార్చేస్తా అంతే. ఇక ఏదో ఒకటంటే మాట్లాడకుండా ఆగిపోద్ది అనమాట.
సరే, వదిన పేరు ఏం పేరు అన్న?
వెంకటరమణ,
ఒకసారి I love you అని చెప్పు మళ్ళీ.
Venkataramana I love you.
అటు కెమెరాని చూసి చెప్పన్నా.
చూస్తున్నా కాదు, love marriage.
లవ్ మ్యారేజా arranged marriage అన్న? Love marriage.
Yes, love మ్యారేజే.
నేను అడుగుదాం అనుకుంటున్నా అప్పటి నుంచో.
ఆ మేనమా కూతురు ఎదురింటి అంటే నేను ఎదురింట్లోనే ఉంటా, మా మామయ్య వాళ్ళ ఇల్లు పక్కనే ఉంటుంది.
ఓకే,
ఏదో సూపులు కలిసిన శుభవేళ అయిపోయింది.
అంటే పెళ్ళి చేసుకున్న తర్వాత మామయ్యనా వాళ్ళ డాడీ, లేదంటే ముందు నుంచే రిలేషన్?
సొంత మా అమ్మ తమ్ముడు, మా మేనమామ మా అమ్మ తమ్ముడు ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
ఎట్లా ప్రపోజ్ చేసినావన్నా ఫస్ట్?
ఇక ప్రపోజ్ అంటే నేను అప్పట్లో తిక్కలు తిక్కల పాటలు పాడేది. పాటలు పాడుతుంటే సరే ఆ కొద్ది గొప్ప టెన్త్ వరకు చదువుకుంది, నాకేం చదువు రాదు. నేను పాటలు పాడుతుంటే ఈయనేదనమాట, కట్టండి కట్టండి కాడి జోడెడ్లో, పట్టండి పట్టండి మేడి పగ్గాలో, ఎత్తండి ఎత్తండి ఏటి నాగల్లో, సాగండి సాగండి ఏరువాకల్లో, ఎల్లిగే ఎర్రని సూర్యుడు ఏలేలో, తొలిగే చీకటి కష్టాలేలేలో, ఎల్లిగే ఎర్రని సూర్యుడు ఏలేలో, చెల్లిగే చీకటి కష్టాలేలేలో, అట్లా వాడేది.
మీకు కూడా ఎవరినైనా లవ్ చేసి వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే ఈ పాట పాడురు, యాక్సెప్ట్ చేసేస్తారు.
లే అవి పాడుతుంటే వినేది అంతే. పాడుతుంటే ఇక అప్పుడు ఇక దాన్ని అటనే డొల్లిపోయింది.
పాట కలిపిన ప్రేమ, పాటమ్మ కలిపిన ప్రేమ.
పాట పాట అంటే ఇక నేను పాడుకునేది అనమాట. ఎట్లా? మధుర మధురాల ఓ నా ప్రియురాలా, మన ఇద్దరిని కలిపింది ప్రేమ, మనసులొకటాయేగా విధి విడదీసేగా, మరువజాలనో ప్రియా నీకు నాకు దూరమాయగా, నీకు నాకు దూరమాయగా, నా హృదయంలో నిన్ను దాచుకొని అయిన వాళ్ళను నే ఎడబాసినాను, అటు వాళ్ళు లేక ఇటు నీవు రాక, నిలువజాలనో ప్రియా నీకు నాకు దూరమాయగా, మధుర మధురాల ఓ నా ప్రియురాలా,
ఓకే అన్న, వదిన గురించి ఒక రెండు మాటలలో చెప్పాలంటే ఏం చెప్తావు?
రెండు మాటలల్లా చెప్పాలంటే వదినే నా ప్రాణం, వదినే నా జీవితం, వదినే నా సర్వం, వదినే నా ప్రపంచం.
సూపర్. లా ఒక్కసారి వదిన కోసం పాట పాడు పేరు మీద.
సింతామాను శిలకల బావి మళ్ళోకి ఒరి కోతుంది వస్తావేమే రమణమ్మ, ఒరి కోతుంది వస్తావేమే రమణమ్మ. చల్ చింతాబావి చిలకల బావి మల్లోకి ఓరి పోతుంది వస్తావేమే రమణమ్మ, ఓరి పోతుంది వస్తావేమే రమణమ్మ.
సామాను సిరకల బావి మల్లోకి వరి పోతుంది వస్తావే రమణమ్మ, వరి పోతుంది వస్తావే రమణమ్మ.
అరే కోతకు ఎవరికి చెప్పొద్దు నేను నమ్ముకున్నా ఈ పొద్దు,
కోతకు ఎవరికి చెప్పొద్దు నిన్ను నమ్ముకున్నా ఈ పొద్దు,
ఓ కోతకు ఎవరికి చెప్పొద్దు నేను నమ్ముకున్నా ఈ పొద్దు,
కోతకు ఎవరికి చెప్పొద్దు నిన్ను నమ్ముకున్నా ఈ పొద్దు.
ఏమిస్తావని అడగొద్దు, ఏమిస్తావని అడగొద్దు, నేనిచ్చేదెవరికి చెప్పొద్దు.
బావి చిలకల బావి మల్లోకి పోతుంది వస్తావెన్నో రమణమ్మ, వారి పోతుంది వస్తావెన్నో రమణమ్మ.
చల్
అన్న ఇంకొక మంచి పాట మనోళ్ళ కోసం.
తయ్యం దత్తయ్యం తయ్యం దత్తయ్యం లంబాడోళ్ళం కాదు మేము, ఏ బాపు బంజారులం.
దయ్యం దత్తయ్యం దయ్యం దత్తయ్యం లంబాడు లంగాలు మేము ఏ బాబు బంగారులో.
ఓ అద్దాల లంగేసినం మేము, అందాల ముసుగేసినం.
అద్దాల లంగేసినో మేము అందాల ముగ్గేసినో,
ముక్కేరా పెట్టినాం కమ్మాలు పెట్టినాం,
ముగ్గేరా పెట్టినాం కమ్మాలు పెట్టినాం,
చల్ ముక్కేరా పెట్టినాం కమ్మాలు పెట్టినాం,
ముగ్గేరా పెట్టినాం కమ్మాలు పెట్టినాం.
అందాల లంబాడి వేషాలు వేసినాం. సై గాజుల వయ్యారులం మేము, గజ్జల సింగారులం.
గాజుల వయ్యారులం మేము గజ్జల సింగారులం,
అర కోనే లంబాడేయం ఏ బాయి దేకో బంజారులం.
కోనే లంబాడే ఏ బాబు దేకో బంజారా.
అర తయ్యం దత్తయ్యం తయ్యం దత్తయ్యం లంబాడి వాడియా కోనే హం ఏ బాపు బంజారే చా.
దయ్యం దత్తయ్యం దయ్యం దత్తయ్యం లంబాడి వాడియా కోనే హమ్ ఏ బాపు బంజారే.
ఓకే అన్న, మన ఛానల్ తరపున జనాలకు కానీ ఇంకెవరికన్నా ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తారు ప్రభుత్వానికి కానీ?
ఛానల్ తరపున అంటే ప్రభుత్వానికంటే ఇన్ని రోజులు పదేళ్ళు కష్టపడ్డాం కాబట్టి ప్రజాపాలన వస్తే మా కన్నీళ్లు తూడుస్తారు, ఖచ్చితంగా నిరుద్యోగ కళాకారులకు ఎంతో కొంత న్యాయం జరుగుద్దనే ఆలోచన మాకు ఇప్పటిదాకా ఉంది. ఇక కూడా మరి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మా మీద దయ ఉంచి దయచేసి మా నిరుద్యోగులను ఆదుకోవాలి. కళాకారులు ఎవరైతే పాడి చేయగలుగుతారో మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా మాకు వీళ్ళని ఆదుకొని, వృద్ధులు ఎవరైనా పాడలేకపోయి కొంచెం ముసలోళ్ళు అయినటువంటి వాళ్ళకు పింఛన్ ద్వారానో దేని ద్వారానో కళాకారులందరినీ ఆదుకోవాలని ఆయనకు మనస్ఫూర్తిగా చేతులెత్తి మొక్కుతున్నా. అట్లాగే ఈ ఛానల్ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మా పల్లెటూరులో ఇక్కడ దాకా మిర్యాల కూడా దాకా వచ్చిరంటే హైదరాబాద్ నుంచి నిజంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much Charan.
అన్న, మీ దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి ఆ టాలెంట్ని పరిచయం చేద్దామని వచ్చినాం. సో చూసిరు కదా, మన నల్ల సీన్ అన్న ఇంటర్వ్యూ అయితే మస్తు అదిరిపోయింది అసలు. మంచి పాటలు పాడిండు, మంచి మంచి మాటలు చెప్పిండు, ఆ పాటలు ఎన్నుకున్న బాధను కూడా చెప్పిండు. కాబట్టి మీకు ఇంటర్వ్యూ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన Valayam టీవీని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మంచి సింగర్తో మంచి గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.